హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన మదనపల్లిలో ఎస్ఎస్బి శారీస్ వారి ఆషాఢం బంపర్ ఆఫర్ అండి. చూడండి ఒకసారి, అన్ని బ్రాండెడ్ వాటిపై fifty to eighty percent children's అండి. అన్ని బ్రాండెడ్ మీకు దొరికేది. ప్రతిదీ ప్రతిదీ బ్రాండెడ్ ఐటమే, ప్యూర్ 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 బ్రాండెడ్. మీకు అన్నీ చూపిస్తాను. ఎక్కడో కాదు, మనం మన మదనపల్లిలో ఆషాఢం సేల్ అవుతుందండి. ఫార్టీ పర్ ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ స్పెషల్ డిస్కౌంట్తో నడుస్తుంది. ఇక చూడండి, మీకు ఎలా ఉందో. మీకు చాలా చాలా దగ్గరండి, బస్ స్టాండ్ నుంచి పక్కనే ఉంటుంది. మన మదనపల్లిలో శేషసాయి కళ్యాణ మండపం, ఎస్బీఐ కాలనీలో ఉంటుంది. మీకు సూపర్ ఐటమ్ అండి. ఆల్ కిడ్స్ వేర్ ఒకసారి చూడండి, మీకు ఎలా ఉందో. కిడ్స్ వేర్ అన్ని branded item fifty to eighty percent మన ఎస్బీఐ కాలనీలో శేషసాయి కళ్యాణ మండపంలో ఏడో తారీఖు నుంచి. చెప్పే కదండి అన్ని బ్రాండెడ్ అని చెప్పి. మీకు అన్ని సూట్స్ సూపర్గా ఉంటుంది. మీకు మ్యారేజ్ కలెక్షన్ మొత్తం రెడీగా ఉంది. ఫుల్ సూట్స్ అండి. చూసారు కదా, మీకు మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఉన్నాయి. కేవలం తొమ్మిది వందల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. మీకు చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూడండి, ఫుల్ సూట్స్ మీకు జీరో సైజ్ నుంచి ఎయిటీన్ పెద్దవాళ్ళ దాకా ఉంటుంది. తర్వాత వచ్చేసి ప్యూర్ కుర్తాస్ అండి. చూడండి కుర్తాస్ ఎలా ఉన్నాయో. మీకు ఇలాంటి కుర్తాస్ వస్తాయి. మొత్తం మీకు టాప్ విత్ ప్యాంట్ వస్తుంది. ఇది కేవలం మీకు రెండు వందలు రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. చూడండి, సిక్స్ డబల్ నైన్ మీకు కేవలం కేవలం రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఒకసారి చూడండి, మీకు ప్యూర్ బ్రాండెడ్ టీ షర్ట్ అండి. ఇది వచ్చేసి మనకి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. కేవలం నూట నలభై రూపాయలకు మాత్రం వస్తుంది. ఇలాంటి మీకు టీ షర్ట్స్ కావాల్సిన టీ షర్ట్స్ ఉన్నాయి. మీకు ఫుల్ కుర్తాస్ చూసారా, మీకు కుర్తాస్ ఉంటుంది, ప్యాంట్ ఉంటుంది, పార్టీ వేర్ మీకు షార్వాణీస్ ఉంటాయండి. ఫుల్ డీటెయిల్స్గా ఉంటుంది షార్వాణీస్. మీకు లేడీస్ వేర్ కూడా ఉంది. లేడీస్ వేర్ కూడా చూపిస్తాను మీకు. లేడీస్ ఐటమ్ స్టార్టింగ్ వచ్చేసి మీకు ప్యూర్ బ్రాండెడ్ అండి. మీకు నాలుగు వందల రూపాయలకి స్టార్టింగ్ వస్తుంది. మీకు మనకి ఎం సైజ్ నుంచి మనకి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. ఫాస్ట్గా రండి, ఎక్కడో కాదు, మన మదనపల్లిలో ఉంటుంది. మీకు చాలా చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. చూడండి, మీకు ఫుల్ టాప్స్ ఉన్నాయి. మీకు number of pant tops, leggings, chunnis అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఓకే, ఒకసారి చూడండి, మీకు లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి. మీకు ఫుల్ ఫ్రాక్స్ అండి, ప్యూర్ పార్టీ వేర్ ఫ్రాక్స్ వస్తాయి. మీకు ఎస్ఎస్బి శారీస్ వారి మీకు ఆషాఢం ఆఫర్ అని చెప్పే కదా, పార్టీ వేర్ ఫ్రాక్స్ అన్ని బ్రాండెడ్ ఉంటాయి. మీకు ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ దాకా వస్తుంది. మీకు ఎక్సలెంట్ ఎక్సలెంట్గా వస్తుంది. మీకు ఫ్రాక్స్ చూడండి, అన్నీ మీకు స్టార్టింగ్ టూ ఫిఫ్టీ నుంచి వస్తాయండి. టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ పెట్టుకొని మీకు మీకు ఆ వెయ్యి రూపాయలు రెండు వేల దాకా వస్తుంది. మీకు అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ అండి. తర్వాత వచ్చేసి మనకి టీ షర్ట్స్ వస్తాయి. మీకు ఫ్రాక్స్ చూసారు కదా, ఇప్పుడు టీ షర్ట్స్ కూడా చూపిద్దాము. సూపర్గా ఉంటాయి టీ షర్ట్స్ వచ్చేసి మీకు. చూడండి, ఇవైతే మీకు కేవలం నూట నలభై రూపాయల కాడి నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. కేవలం నూట నలభై రూపాయల కాడి స్టార్టింగ్ ఉంటుంది. చాలా చాలా బాగుంటాయి అన్ని బ్రాండెడ్ టీ షర్ట్స్ అండి. చూడండి, మీకు ఎంఆర్పి ఎంత ఉందో చూడండి. మీకు ఇవ్వండి, ఏడు ఏడు ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలది మీకు కేవలం నూట నలభై రూపాయలకు వస్తుంది. టీ షర్ట్స్ ఇలాంటి మంచి మంచి టీ షర్ట్స్ ఉన్నాయి మీకు. చిన్నపిల్లలే ఉన్నాయి, లేడీస్ టీ షర్ట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, మీకు షార్వాణీస్ ఉన్నాయి, సూట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. మన ఎస్ఎస్బి కళ్యాణ మండపం, ఎస్ఎస్బి శారీస్ వారి శేషాయి కళ్యాణ మండపం అండి. ఎస్బీఐ ఎస్బీఐ కాలనీలో ఉంటుంది. ఫాస్ట్గా వచ్చేయండి. ఏడో తారీఖు నుంచి ఓపెనింగ్ ఉంటుంది. మీకు ఇరవై రెండు వరకు ఈ ఆఫర్ ఉంటుందండి. ఫిఫ్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వస్తుంది. అన్ని బ్రాండెడ్ వాటిపై ఎవరూ మిస్ చేసుకోవద్దు.
మన మదనపల్లి వాళ్ళకండి స్పెషల్గా వచ్చేసింది ఆషాఢం ఆఫర్ ఎస్ఎస్బి శారీస్ వారి. చూసారు కండి, ప్యూర్ కోట్ అండి. చూసారు కదా, ఒరిజినల్ కోట్ ఉంటుంది మీకు, సూపర్గా ఉంటుంది మీకు. ఇందులో జీరో సైజ్ నుంచి మీకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ పెద్దవాళ్ళ దాకా అన్ని సూపర్ ఉంటాయి మీకు. చాలా చాలా మోడల్స్ ఉన్నాయి వీటిల్లో, చాలా తక్కువ ప్రైజ్లు అండి. ఒక్కొక్కటి మీకు ప్రైజెస్ చూడండి, మూడు వేల రూపాయలు ఉన్నది మీకు కేవలం తొమ్మిది వందలకే వచ్చేస్తుంది. ఇది eighty percent seventy percent sixty percent ఆఫర్తో వస్తుంది. ఇలాంటి ఐటమ్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. ఆన్లైన్లో కావాలో బుక్ చేసుకోవచ్చు. త్రూఅవుట్ ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా మీకు షిప్పింగ్ ఉంటుంది. కేవలం తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, ఏడు వందల రూపాయల కాడ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. తర్వాత వచ్చేసి మనకి చూసారు కదా సూట్స్ ఎలా ఉన్నాయో. దీని తర్వాత షార్వాణీస్ కూడా చూపిద్దాం. ఫాస్ట్ ఫాస్ట్గా చూడండి. ఇలాంటి ఐటమ్స్ ఎన్ని అంటే ఎన్ని ఎన్ని చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి. మీకు చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది చూడండి, ఇది వచ్చేసి మూడు వేల తొమ్మిది మూడు వేల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది రూపాయలు ఉందండి. ఇది వచ్చేసి మనకి పన్నెండు వందల రూపాయలు, అంటే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తుంది. ఇగో చూడండి, ఇలాంటి షార్వానీస్ ఎన్ని కావాలంటే అన్ని అన్ని ఆఫర్ ప్రైజెస్ అండి. చూడండి, రెండు వేల తొమ్మిది రెండు వందల రెండు వందల తొంభై తొమ్మిది వస్తుంది. ఇది వచ్చేసి ఎనిమిది వందలకు వస్తుంది. ఇది కూడా తొమ్మిది వందలకు వస్తుంది. ఇలాంటి ఐటమ్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి మనకి, చాలా చాలా ఉన్నాయి. కేవలం కేవలం తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు ఇంత పెద్ద షార్వాణి. అన్ని షోరూమ్ ఐటమ్స్ అన్ని ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తుంది. ఎవ్వరూ మిస్ చేసుకోమాకండి. ఇది ఏడో తారీఖు నుంచి ఇరవై రెండు వరకు మాత్రమే శేషాయి కళ్యాణ మండపం ఎస్బీఐ కాలనీలో ఉంటుంది, అన మదనపల్లిలో ఉంటుంది. సూపర్ ఐటమ్ అండి. మన చిట్టి పొట్టి పాపల కోసం అండి స్పెషల్గా తెప్పించేసాం బ్రాండెడ్ ఐటమ్స్ మొత్తం మీకు చాలా చాలా బాగుంటాయి. చూడండి ఎన్ని ఉన్నాయి ఎలాంటి కలెక్షన్ మీకు ఎన్ని ఉన్నాయి చూడండి. కలెక్షన్ మీకు సూపర్గా ఉంటాయి కలెక్షన్స్ చూడండి. చిట్టి పొట్టి పాపలకి బాబులకి అందరికీ ఉన్నాయండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి మీకు మొదలవుతుంది. ఇలాంటి ఫ్రాక్ మీకు రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందలు అంటే అసలు చూడండి డిజైన్ ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంది. మన పాపలు వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఏడో తారీఖు ఏడో తారీఖు నుంచి మొదలవుతుంది సేలు. ఇరవై రెండో తారీఖు దాకా మీకు షార్వాణీస్, ఫ్రాక్స్, మోడల్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు. చాలా చాలా మంచి ఐటమ్ ఉందండి. ఫాస్ట్గా వచ్చేసేయండి. శేషాయి కళ్యాణ మండపం మన మదనపల్లిలో ఎస్బీఐ కాలనీ వచ్చేసేయండి.